నమస్తే, welcome to Kiran T V Life. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ శ్రీ ఆచార్య anantha krishna swamy గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, మనం యాజ్ యూజువల్ క్లాసెస్ ఒక్కసారి చెప్పేసుకొని ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఉన్నాయని తెలుసుకున్న తర్వాత పూర్తి కంటెంట్లోకి వెళ్దాం. ఒకసారి క్లాసెస్ వివరాలు చెప్పండి సార్.
ఇప్పుడు మనకి రెండు వేల ఇరవై నాలుగు అమ్మ, మనకి థర్టీ ఫస్ట్ మార్చ్ వచ్చేసి మనకు తిరుపతిలో క్లాస్ ఉంటుందండి. అలాగే మనకు సెవెంత్ ఏప్రిల్ వచ్చి హైదరాబాద్లో స్పెషల్ క్లాస్ ఉంది. ఆ స్పెషల్ క్లాస్ గురించి మనం ఇంత కూడా చెప్పాము.
అవును,
ఒక రెగ్యులర్ క్లాస్ చేస్తే మనకి స్పెషల్ క్లాస్ చక్కగా అర్థమవుతుంది.
అర్థం.
వీలైనంత మందికి ఒక రెగ్యులర్ క్లాస్ అటెండ్ చేసే ప్రయత్నం చేయండి. ఆ తర్వాత వచ్చి మనకి ఫోర్టీన్త్ ఏప్రిల్ వచ్చి రెగ్యులర్ క్లాస్ ఉంది మళ్ళీ హైదరాబాద్లో. ఓకేనా? మనకి ఈసారి మనం ఏం చేస్తున్నామంటే రెగ్యులర్ క్లాస్ వచ్చిన వాళ్ళు స్పెషల్ క్లాస్ అటెండ్ చేయాలి. స్పెషల్ క్లాస్ అటెండ్ చేసిన వాళ్ళకి మనం సెషన్స్ క్లాస్ పెట్టాం గోవాలో.
ఓకే.
కాబట్టి మే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ మూడు రోజులు మనకి గోవాలో సెషన్స్ క్లాస్ ఉంటుంది. ఇది చాలా డెప్త్గా వైడ్గా ఉంటుంది. ఒకవేళ రావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా స్పెషల్ క్లాస్ అటెండ్ చేయాలి.
Okay.
చేస్తే ఈ క్లాస్ అర్థమవుతుంది. మ్యాక్సిమం స్పెషల్ క్లాస్ మన టైం ఉంది కాబట్టి అటెండ్ చేసే ప్రయత్నం చేయండి.
రైట్.
ఆ తర్వాత సెకండ్ జూన్ వచ్చి విజయవాడలో క్లాస్ ఉంటుంది. నైన్త్ జూన్ వచ్చి అనంతపూర్లో క్లాస్ ఉంటుంది. అలా ట్వంటీ థర్డ్ జూన్ వచ్చి వైజాగ్లో క్లాస్ ఉంటుంది, విశాఖపట్నంలో. అలాగే సెవెంత్ జూలై వచ్చి రాజమండ్రిలో క్లాస్ ఉంటుంది.
ఓకే.
ఈ గ్యాప్ ఇంతగానం ఎందుకు వచ్చిందంటే మనకి స్పెషల్ క్లాస్ ఉంది, గోవా క్లాస్ ఉంది కాబట్టి మళ్ళీ జూన్ వరకు మన క్లాసులు లేవు, రెగ్యులర్ క్లాసులు.
ఓకే.
అందుకని మనం ఇంత గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది.
రైట్.
వీలైనంత తొందరగా ఎన్రోల్ చేసుకోండి, చాలా రష్గా పోతున్నాయి క్లాసులు.
ఓకే సార్. సార్ చెప్పారు కదా, సో వీలైనంత త్వరగా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోండి. సో ఈ ఎపిసోడ్లో మనీ మంత్రాలో ఏం తెలుసుకోబోతున్నాం?
అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే మనము కొత్త వాటిని మనం స్వీకరించాలనుకున్నప్పుడు పాత వాటిని మనం విసర్జించాలి. ఓకేనా? మన జీవితంలో కొత్తదనాన్ని మనం ఆస్వాదించాలనుకున్నప్పుడు, ఆహ్వానం చేయాలనుకున్నప్పుడు ఏం చేయాలి? పాతదాన్ని విస్మరించాలి. మనం ఏం చేస్తామంటే పాతదాన్ని ఇలాగే పెట్టుకున్నాం కాబట్టి కొత్తది రాదు. అర్థమైందా? ఒక పాత్ర ఉంది, ఆ నీళ్ళు ఖాళీ చేస్తేనే కొత్త ఫ్రెష్ వాటర్ మనం నింపచ్చు. మనం ఏం చేస్తామంటే పనికిరాని చెత్త అంతా మన దగ్గర పెట్టుకుంటాం కాబట్టి అవి రావు. చిన్న ఎగ్జాంపుల్స్ చెప్తాను. మనం ఏం చేస్తామంటే ఒక్కొక్కరి జేబులో ఇన్ని పేపర్స్ ఉంటాయి.
అవును,
ఓకేనా? అవును కాదు, మీ పే మీ లేడీస్ పర్సులలో కూడా మీ లేడీస్ పర్సులలో కూడా బోలెడు ఉంటాయి.
ఉన్నాయి. అందుకే అందుకే నేను యాక్చువల్ బోల్డ్ ఉంటాయి. అవును, బిల్స్ చాలా ఉంటాయి.
దాంట్లో ఏది ఎప్పుడు పనికి వస్తుందో అని అలా వేసి పెడుతుంటారు.
అవును,
ఇది అప్పుడు పనికి వస్తుంది, అవి ఎప్పుడు పనికిరావు.
పనికిరావా
నేనేమంటానంటే అవన్నీ ఖాళీ చేసేయండి, అప్పుడు కొత్త వస్తువులు వస్తాయి దాంట్లో. అర్థమైందా? అవి ఉన్నంత మట్టి కొత్త వస్తువులకు మీరు ప్లేస్ ఇవ్వలేదు కదా, కాబట్టి అవి రావు.
అంటే ఎప్పుడైతే పడేస్తామో అదే అవసరం వస్తుంది అన్న మెయిన్ కాన్సెప్ట్తో ఉంచుతాం.
ఎస్ అని ఒక మీ ఫీలింగ్ అది. అట్లేం లేదు. మనం ఏం చేయాలంటే అవసరం ఉన్నప్పుడు మనం కొత్త వస్తువు తీసుకుంటే మన ఫీలింగ్లో ఉండాలి. అప్పుడు దీంతో పని రాదు మనకి, లేకపోతే దీంతోనే పని వస్తుంది.
ఓకే.
అంటే మీ జీవితంలో కొత్తదాన్ని ఆహ్వానించాలి కదా, అలాంటప్పుడు దీన్ని తీసేయాలి. ఇంకా కొందరు ఇళ్ళ ఇల్లు చూశాను నేను, బోలెడు సామాన్తో నింపేస్తారు ఇళ్ళల్లో మొత్తం. అసలు ఎంత కంజెస్టెడ్గా ఉంటుంది అంటే ఇది ఏది పనికిరాదు. ఒక టేబుల్ మీద బోలెడు పుస్తకాలు ఉంటాయి, ఎన్నో పేపర్లు ఉంటాయి. దాదాపు ఒక నేను ఆరు నెలలు వాళ్ళ ఇంటికి ఎన్నోసార్లు మధ్యలో మధ్యలో పోయాను. అవి ఎప్పుడు అలాగే ఉంటాయి, దాంట్లో ఎలాంటి మార్పు. పోనీ అదేమైనా పనికి ఇస్తుందంటే పనికి వస్తుందని ఆలోచనతో పెడతారు తప్ప వన్ ఇయర్ అయినా పేపర్ అక్కడ ఉంటే దాంతో పనికిరాదు.
అవును.
కాబట్టి మీరు ఏం చేస్తారంటే మ్యాక్సిమం పనికిరాని వస్తువులన్నింటినీ నేను పడేయమని చెప్పాను. ఓకే, మీ జేబులో పేపర్లు ఎంత వీలైతే అంత మ్యాక్సిమం తగ్గించేయండి. ఎప్పుడుదో రాసింది చిట్టు ఏదో ఉంటుంది. ఇప్పుడైతే మొబైల్స్ వచ్చినాయి కదా, దాంట్లో ఫీడ్ చేసుకోండి. మీకు ఏదైనా అవసరం ఉంటే ఒక ఫోటో తీసుకొని పెట్టుకోవడం వచ్చేసి ముందు జేబు ఖాళీ చేయండి, దాంట్లో జే డబ్బులు పెట్టడం స్టార్ట్ చేయండి. ఆ కాగితాలు ఉన్నంత మటుకు డబ్బులు రావు, అర్థమైందా? కాబట్టి డబ్బులు పెట్టడం స్టార్ట్ చేస్తే డబ్బు డబ్బును ఆకర్షిస్తుంది. అంతకుముందు మీరు కాగితాలు పెట్టారు కాబట్టి కాగితాలనే ఆకర్షిస్తుంది. దాంట్లో ఏముంటాయి ఆ కాగితాలలో? ఆ కిరాణా వాడు కిరాణా కొట్టు వాడిది కానీ, లేకపోతే ఆ బిల్లు కానీ ఈ బిల్లు కానీ, అంటే చీటీలు కట్టాలి, ఫైనాన్స్లు కట్టాలి. అవి ఎప్పుడు మిమ్మల్ని ఎంత డిస్టర్బ్ చేస్తాయంటే ఆ చేపెట్టగానే అవే తగులుతాయి. అమ్మో ఇది కట్టాలి కదా, ఎలా కట్టాలి, ఈ ఆలోచనలు తప్ప మీరు ఏనాడు కూడా ఒక ప్రశాంతమైన మనసుతోని మీరు కూర్చొని డబ్బు సంపద గురించి మీరు ఆలోచించలేరు.
అవును.
కారణం ఏంది? చెత్త అంతా నింపుకున్నారు, జేబులో నింపుకున్నారు, తలలో నింపుకున్నారు, ఇంట్లో నింపుకున్నారు. ఎలా వస్తుంది డబ్బు రమ్మంటే?
అవును.
అవునా కాదా? కాబట్టి నేను వందల సార్లు చెప్పాను, ఒక టేబుల్ ఇలా ఉంది, పది సంవత్సరాల నుంచి ఆ టేబుల్ అక్కడనే ఉంది, దాన్ని మార్పు చేస్తాను, తీసేయండి.
అవును.
తీసేటప్పుడు కొత్త రకం టేబుల్ వచ్చినాయి, మంచి మంచి ఫ్యాన్సీ ఒక గమ్మత్తుగా వచ్చినాయి, దాన్ని పడేసి కొత్తది కొన్నాడు కదా. యా మా తాతలు నాటితే ఇది గుర్తు ఉంచుకున్నా, ఏమైంది?
ఎగ్జాక్ట్లీ.
వాడు తాత పోయినాడు, అన్ని పోయినాయి కదా, వాడు గుర్తుగా నువ్వు ఉంచుకొని ఏం సాధించినావు దాన్ని?
అవును.
అవునా కదా? ఇప్పుడు మీ గుర్తుగా మీ పిల్లలు ఉంచుకుంటారా? అలాంటి ఆలోచనలు ఏమైనా ఉన్నాయా మీకు?
వద్దు.
ఇప్పుడు పట్టుకోడు పిల్లలు మొత్తం ఆధునికంగా తయారైనారు కదా, అవన్నీ పట్టించుకోవట్లేదు కదా.
అవును.
కాబట్టి మార్పు అనేది మీ నుంచి ముందు స్టార్ట్ కావాలి.
నెక్స్ట్ డేనే తీసి పడేస్తారు, నువ్వే లేవు ఎందుకు అని. రైట్.
ఓకే, వీలైనంత మటుకు మార్పు అనేది మీ నుంచి స్టార్ట్ కావాలి. అలా స్టార్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే మెల్లిగా మెల్లిగా పిల్లలకు కూడా అలవాటు అయిపోతుంది. అంటే ఈ ఆధునిక యుగానికి మనం ఎలా ఉండాలో అలాగే ఉండాలి. అయినప్పుడు ఈ ఆధునిక యుగానికి ముందు డబ్బు సంపద ఐశ్వర్యం కాబట్టి ముందుగా మీ ఇంట్లో వస్తువుల్ని మార్చండి. ఎంత వీలైతే అంత ఆరు నెలలకు ఒకసారి కొత్త కొత్త వస్తువులు తెచ్చిపెట్టండి. నేను ఇంతకుముందు కూడా ఎన్నోసార్లు చెప్పాను, మీరు ఎన్నిసార్లు బయటకు వెళ్ళినా ఏదో ఒక వస్తువు తీసుకొని ఇంటికి రండి. వీటిల్లో ఏం చేస్తారంటే కొద్దిగా ఇంటీరియర్ సెట్ చేసుకోవడానికి ఒక ఫ్లవర్ వాచ్, లేకపోతే ఇంకేమన్నానో ఇంకేదైనా కొత్త కొత్త వస్తువులు ఎంత వీలైతే అంత తీసుకురండి. దాంతో ఏమవుతుందంటే మీ ఇంట్లో ఇప్పుడు ఒకటి మనకు అలవాటు అయిపోయింది, ఈ టేబుల్ మీద ఈ క్లాత్ ఇది ఎప్పటికి అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఆ ప్లేస్లో కొత్తదనం అనేది ఇంకొక కొత్త క్లాత్ వేస్తాం, అప్పుడు మన మైండ్ ఆలోచన విధానం మారిపోతుంది. అర్థమైందా? అవన్నీ ఎందుకంటే ఇప్పుడు మీ మొబైల్ ఉంది, పౌచ్ ఉంది, అది అలవాటు అయిపోయింది మీకు. ఎక్కడున్నా అది నా మొబైల్ అని ఒకటి మైండ్లో కొడుతుంటాం.
రిజిస్టర్ అయిపోతుంది.
ఉన్న పలంగా మొ పౌచ్ మార్చారనుకోండి, రిజిస్టర్ కాదు.
అవును.
అంటే మీ మైండ్లో ఇప్పటివరకు పాత వాటిని, పనికిరాని వాటిని రిజిస్టర్ చేసుకున్నట్టు మీ మైండ్కి చేశారు. కాబట్టి కొత్త రిజిస్టర్ కావు. కాబట్టి ఈ సబ్జెక్ట్ కూడా మనం చెప్తుంటే ఏమైందంటే ఇది ఏమంటే రిజిస్టర్ కాదు, టైం పడుతుంది దీనికి.
అవును అవును
ఎందుకంటే ఇదంతా కొత్త సబ్జెక్టు, వినడానికి సిల్లిగానే ఉంది, కాకపోతే ఇది నిజం. ఇది
అంటే మీరు చెప్పేది కరెక్టే, చాలా మట్టుకు మీరు చేసే పనే అది, అన్ని చెత్త అవసరం లేనివే ఉంచుకుంటాం, కానీ అవి తీయాలి అన్న కాన్సెప్టే కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట.
అవును రాదు. ఇప్పుడు మనకు ఒక వస్తువు అలవాటు అయిపోతుంది. ఇప్పుడు మనకు మీకు ఒక రబ్బర్ బ్యాండే ఉంది, జడకేసుకున్న రబ్బర్ బ్యాండే ఉంది. ఈ రబ్బర్ బ్యాండ్ ఏదైతుందో అది వేసుకుంటే మీకు కరెక్ట్గా ఫీలింగ్ ఫీలింగ్ ఉంటుంది. అలాంటి బోలెడు దొరుకుతాయి. ఒక నాలుగైదు ట్రై చేయండి కొత్తవి, దీన్ని పడేసేయండి. దీన్ని పడేస్తే అప్పుడు కొత్త ట్రై చేయాలని ఆలోచన వస్తుంది. మీరు గమనించండి, ఒక కొమ్ము కానీ లేకపోతే మన ఇంట్లో ఒక స్పూన్ కానీ, వంట దగ్గర ఒక స్పూన్ ఒకటి ఏదైనా ఉంటుంది, ఎప్పుడు అది ఉంటే మనకు మంచి ఫీలింగ్ ఉంటుంది.
అబ్బా కరెక్టే చెప్పారు సార్ నిజంగా.
ఎస్, ఇవన్నీ చిన్న చిన్న సిల్లిగా ఉంటాయి.
అవును
పొరపాటున దొరకలేకపోతే వేరే ఉన్నా సరే దానికోసం వెతకడం అరవడం చేస్తాం మనం.
అవును
ఓకేనా? నిజంగానే పోయింది లేకపోతే విరిగిపోయింది, అప్పుడు ఏం చేస్తాం మనం? చచ్చినట్టు కొత్తది ఇంకోటి తీసుకొని వస్తామా లేదా?
అవును అవును
అవునా కాదా? కాబట్టి అది లేదనుకోండి ఫస్ట్. అది లేదనుకుంటే కదా కొత్త వాటికి మీకు ఆకర్షించడానికి ఒక అలవాటు అనేది తయారవుతుంది. కాబట్టి ఎవరున్నా సరే ఇంట్లో మీకు పనికిరాని వస్తువులు కానీ లేదంటే విరిగి పలిగిపోయిన వస్తువులు కానీ, ఎందుకు చెప్తున్నానంటే అవి ఒక నెగిటివ్ వైబ్రేషన్ కల్పించి మీ యొక్క మనసును అక్కడనే పట్టి ఉంచి మీ యొక్క జీవితంలో మీరు కొత్తదనాన్ని కోరుకోరు.
రైట్
కాబట్టి మీ జీవితంలో కొత్తదనం అంటే కొత్తదనం దేంతో వస్తుంది? డబ్బు సంపద ఐశ్వర్యంతో వస్తుంది. ఇవి రావాలనుకున్నప్పుడు మీరు వీలైనంత మట్టుకి కొత్తదనాన్ని, కొత్త వస్తువుల్ని, కొత్తదనాన్ని కోరుకునే ప్రయత్నం చేయండి. అప్పుడే మీ జీవితంలోకి డబ్బు, సంపద, ఐశ్వర్యం, కొత్తదనం కూడా వస్తుంది.
రైట్. ఈ నాకు తెలిసి ఈ వీడియో చాలా మంది ఆడవాళ్ళకి కనెక్ట్ అయి ఉంటుంది.
చాలా చాలా
అండ్ ఏదైతే పేపర్స్ చెప్పారో అది మగవాళ్ళందరూ అవును అని ఇప్పుడే వీడియో చూస్తున్నప్పుడే తీసేయండి డెఫినెట్గా. Thank you sir.
మీ పర్సులో కూడా బోలెడు ఉంటాయి, ఎన్ని ఉంటాయంటే ఓరు నాయనో, అది చూసి తింటే ఉంటుంది కదా, మొత్తం అంత అంత దాంట్లోనే ఉంటుంది.
అవును, చెత్త అంతా అందులోనే ఉంటుంది.
కాబట్టి తీసేయండి, తీసేసి కొత్త కొత్త వస్తువులు సేకరించండి, కొత్త వాటి గురించి ఆలోచించండి.
Right
అలవాటైంది అని ఒక సెంటిమెంట్ పక్కన పెట్టేసి కొత్త వాటిని మీరు ఆకర్షించండి. ఆ కొత్త అలవాటు అవుతాయి అప్పుడు అప్పుడు మీ లైఫ్ కూడా కొత్త కొత్తగా మారిపోతుంది.
right
వీలైనంత మట్టుకి కొత్త వస్తువులు కొనే ప్రయత్నం చేయండి.
right sir, thank you so much sir.
Thank you.